హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను నాటుకోడి స్టైల్లో పారం కోడిని అయితే వండాను అనమాట. చూడండి ఎంత అంటే కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది కదా. అలాగే రాగి సంగట్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చూడండి, చూడటానికే కాదండి, తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా అనమాట రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుంది అసలుకి. చూసారు కదా, ఈ వీడియోలోకి వెళ్ళి చక్కగా మనం ఈ చికెన్ అనేది రెడీ చేసుకుందాము. ఫారెన్ చికెన్ అయితే ఒక కిలో తీసుకున్నాము. అలాగే దీన్ని అయితే కుక్కర్లో వేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం నీట్గా కడిగేసి నేను కుక్కర్లో అయితే వేస్తున్నాను. అలాగే ఒక్క స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక టమోటా, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసాం కదా, కొంచెం నీళ్ళు సరిపడా నీళ్ళే పోసేసుకొని ఒక పదిహేను విజిల్లు రానిద్దాము. ఈ చికెన్లోకి మసాలా కోసం అయితే నేను స్టవ్ మీద అయితే బౌల్ పెట్టాను. ఒక రెండు స్పూన్లు ధనియాలు, అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, చెక్క మొగ్గ ఏలక్కాయలు అన్నమాట. అలాగే కొంచెం ఎండు కొబ్బరి. ఇవి మాడిపోకుండా శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ మనం సపరేట్గా వేసుకుందాము. మనకి కొంచెంగా కొంచెం దోరగా ఫ్రై అయితే సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీకి పట్టుకుందాము చల్లారాక. మనకి ఆ చికెన్ అయితే ఒక పది పదిహేను విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద అయితే పెట్టాను. అలాగే తీసి పక్కన పెట్టేశాను అనమాట. వేరే బౌల్ తీసుకొని కొంచెం సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. అలాగే మనం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసుకున్నాము.
మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ మసాలా ముద్దని ఈ మసాలా ముద్దని కూడా ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకుందాము.
After jail.
కొంచెం కరివేపాకు. మనకి మసాలా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది, పచ్చి వాసన అంతా పోయిందనమాట. అలాగే మనం కుక్ చేసుకున్న ఈ చికెన్ని కూడా ఇందులో వేసేసుకొని కారం కూడా మనకి సరిపడా కారం కూడా వేసుకుందాము. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని మనం చికెన్ అయితే సరిపడా నీళ్ళు పోసుకొని చక్కగా ఉడకబెట్టుకుందాము. అలాగే కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుందాము. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. చూసారు కదా, మన చికెన్ అయితే నాటుకోడి స్టైల్లో అన్నమాట ఎంత బాగా వచ్చిందో చూడండి. అలాగే మనకి రాగి సంగట్లో కనుక్కోండి ఈ ఈ మాత్రం పులుసు అనేది ఉంచుకోవాలి. అలాగే రైస్లో కనుక్కోండి కొంచెం చిక్కబడేలాగా ఉంచుకుంటే సరిపోద్ది అనమాట. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ అండి.